టీవీ రంగంలోకి ఎలా ప్రవేశించారు సార్?
టీవీ రంగంలోకి నేను ప్రవేశించడానికి చాలా ప్రయత్నాలు చేశానండి. చాలామంది ఆర్టిస్ట్ అయిపోవాలని సరదాగా వచ్చేస్తారు, కానీ వెనకాల ఒక వ్యక్తి లేదా శక్తి, వీడిలో ధనం, ఈ మూడిట్లో ఏది లేకపోయినా వాడు ముందుకు రాణించలేడు. కానీ నేను ఆర్టిస్ట్ అవుదామని ఏ ఆఫీస్కి వెళ్ళినా ఇంతకుముందు ఏం చేసావు అని అడిగేవారు. ఏదైనా అవకాశం ఇస్తే కదండి ఏదైనా చేయడానికి. అబ్బా ఏమైనా చేసి ఉంటే చెప్పు, లేదండి ఫోటో ఇచ్చి వెళ్ళండి వారు. ఫోటో ఇవ్వడం ఎన్ని నెలలైనా ఎన్ని రోజులైనా ఒక్క కబురు రాదే. ఒకసారి సీరియస్ అయ్యి, ఏమండి ఇప్పటికి 40 ఫోటోలు ఇచ్చాను మీ ఆఫీస్లో, ఏంటి ఫోన్ చేయలేదని. చేస్తాం ఏంటి సీరియస్ అవుతాంటి, అవసరం అయితే చేస్తాం లేకపోతే లేదు అన్నారు. ఆఖరికి ఒక రోజున ఫోన్ వచ్చింది, వాళ్ళకి ముష్టి వాళ్ళు అవసరం అయ్యారు. 100 మంది ముష్టి వాళ్ళ కోసం ఈ ఫోటోలు ఇచ్చిన వాళ్ళందరినీ ఎతికి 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 అందరూ నన్ను ముష్టివాడి కింద సెలెక్ట్ చేశారు. ఫోన్ చేశారు, బాబు గుడి దగ్గర ముష్టివాడి క్యారెక్టర్ ఒకటి ఉంది చేస్తావా అన్నాడు. ముష్టివాడి క్యారెక్టరా? అది కాదు సార్, నేను ఆర్టిస్ట్ని సార్. ఏ ఆర్టిస్ట్ ముష్టివాడు వేయకూడదా? చేస్తే చేయలే అయితే మానేయి అన్నంతో కొంచెం కించిత్ బాధ కలిగింది.